రేపు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణను బహిష్కరించాలని బీఆర్ఎస్ నేతలకు సూచించారు పార్టీ అధినేత కేసీఆర్. ఎర్రవల్లిలో జరిగిన బిఆర్ ఎస్ ఎల్ పి సమావేశంలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సభలో మాట్లాడవలసిన అంశాలపై కేసీఆర్ దిశానిర్దేశం చేసినట్టు తెలిపారు. మూడు గంటలకు పైగా సమావేశం కొనసాగింది. ఇక శాసనమండలిలో శాసనసభలో తమ పార్టీ సభ్యులు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇక ప్రధానంగా కాంగ్రెస్ ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసేలా కొట్లాడుతామన్నారు. ఇక రైతులకు రైతు భరోసా, రైతు బీమా ఏడాది కాలంగా రాకపోవడంపై అసెంబ్లీ వేదికగా సభలో ప్రశ్నిస్తామన్నారు. లగచర్ల బాధితులకు న్యాయం చేయాలని సభలో అధికార పక్షాన్ని నిలదీస్తామన్నారు. ఇక కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అని మీరే చూస్తారంటూ హరీష్ రావు చెప్పడం గమనార్హం.
అసెంబ్లీలో ఎలాంటి వ్యూహాన్ని అవలంబించాలనే అంశం మీద చర్చ జరిగింది. మరి శాసనసభలో ఈరోజు శాసన మండలిలో, శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ యొక్క వ్యూహాన్ని, దశ దిశ నిర్దేశాన్ని కేసీఆర్ గారు చేయడం జరిగింది. గిరిజనుల భూములను అక్రమంగా లాక్కోవడం, గిరిజనుల మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి సంఘటన మీద కూడా ఈ శాసనసభలో చర్చించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా దళితులు, గిరిజనులు, బీసీలకు సంబంధించిన బీసీ బంధు, దళిత బంధు, గిరిజన బంధు కూడా బంద్ చేశారు. వాటన్నిటి మీద కూడా శాసనసభలో చర్చించాలని చెప్పి కూడా మేము ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. అసెంబ్లీలో ఎలాంటి వ్యూహాన్ని అవలంబించాలనే అంశం మీద చర్చ జరిగింది. మరి శాసనసభలో ఈరోజు శాసన మండలిలో, శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ యొక్క వ్యూహాన్ని, దశ దిశ నిర్దేశాన్ని కేసీఆర్ గారు చేయడం జరిగింది. గిరిజనుల భూములను అక్రమంగా లాక్కోవడం, గిరిజనుల మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి సంఘటన మీద కూడా ఈ శాసనసభలో చర్చించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా దళితులు, గిరిజ
రేపు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉండడంతో మిగిలి ఉన్న పనులను వేగంగా పూర్తి చేస్తున్నారు. సచివాలయ ప్రాంగణంలో ఈ వేడుకకు సంబంధించి పనులు